అమ్మమ్మ కొంచెం నయమైందా?
ఏడైంది మంచి బాగా పీకుతాను కాలు.
చూడండి ఫ్రెండ్స్, మేము గవర్నమెంట్ హాస్పిటల్కి తీసుకుపోయినప్పుడు తీసుకుపోతే తనకు అదేదో రాసిండ్లు, మందు మందు రాసి ఒక ఇంజక్షన్ టీటీ ఇంజక్షన్ వేసిండ్లు.
ఎట్లా చేసి బుద్ధ మంచి బాగా పీకుతాను కాలు.
పీకినా కానీ ఇక మందు ఇచ్చిండ్రు కదా, ఆయింట్మెంట్ ఇట్లా రాసుకోవాలి. కొంచెం నొప్పి అయితే తగ్గిందిగా,
అట్లనే ఉన్నది.
కొద్దిగా కొద్దిగా తగ్గుద్దిలే మందు రాస్తా అంటే.
ఇప్పుడే ఇప్పుడే
అది అది మొన్నెన్నడు అయింది ఫ్రెండ్స్, కాకపోతే ఇలా గచ్చు తాకింది, తాకేసరికి ఇంకెక్కువ బాధ ఎక్కువైపోయింది.
ఏంటంటాను
నిఖిలు నిఖిలు నిఖిల్ ఏదంట, నిఖిల్ ఏంది మందు రాసినమా? నా బంగారుపూరి మందు రాసింది ఫ్రెండ్స్. మందు రాస్తావా? మందు ఇప్పుడు రాస్తావా? ఇప్పుడు రాసిన నేను నేను రాసింది. బా హాయ్ చెప్పు, బాయ్ చెప్పు, బాయ్ చెప్పు, బాయ్ చెప్పు, బాయ్ చెప్పు, బాయ్ అను, బాయ్ బాయ్ చెప్పాడు.